Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు తీసుకురాబోతున్నారు. ఇక ఆయన ఇప్పటికే ఒక అన్నదాత సుఖీభవ ఏమిటి సంపాదించినటువంటి డబ్బులు విడుదల చేయాలని ఉన్నా కూడా అనేక కారణాల చేత వాయిదా పడుతూ వచ్చింది. ఇక ఎట్టకేలకు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో, అంటే ఈ నెల 17న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతను క్యాపిటల్ మీటింగ్లో మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM Kisan పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున గతంలో చూసుకుంటే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ద్వారా బియ్యంకు సంబంధించి 6,000 రూపాయలు, మొత్తం కలుపుకొని 20,000 రూపాయలను ఇవ్వాలని నిర్ణయం అయితే తీసుకున్నారు అప్పట్లో. కానీ కేంద్ర ప్రభుత్వం ఏంటంటే రైతులందరికీ కూడా భారీ సపోర్టు అయితే చెప్పింది. PM కిసాన్కు సంబంధించినటువంటి మూడు విడతల వారిగా కూడా 6,000 రూపాయలు ఇచ్చే సహాయాన్ని కాస్త 10,000 రూపాయలను పెంచుతున్నట్లు కూడా ఆయనైతే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఆయన ఈ యొక్క PM కిసాన్కు సంబంధించి 10,000 రూపాయలు పెంచడంతో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా 10,000 రూపాయలు ఇస్తే సరిపోతుందని నిర్ణయం అయితే తీసుకుంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ తేదీన ఈ యొక్క PM కిసాన్కు సంబంధించి 19వ విడతని విడుదల చేయబోతున్నారు. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క PM కిసాన్తో పాటుగా నిధులను పాటుగా రాష్ట్ర ప్రభుత్వానికి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 10,000 రూపాయలు విడుదల చేస్తూ మొత్తం ఒకేసారి రైతుల ఖాతాలలోనికి 20,000 రూపాయలు విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకువచ్చింది. ఇక ఏ తేదీ నుంచి ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM Kisan పథకాల ద్వారా 20,000 రూపాయలు జమ కాబోతున్నాయి, ఏ యొక్క బ్యాంక్ అకౌంట్లో ముందుగా డబ్బులు జమ కాబోతున్నాయి, ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతున్నాయి, వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ను ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి చాలా ఇంట్రెస్ట్గా ఉంది. కొత్త కొత్త అప్డేట్ కూడా మేము చెప్పగలుగుతాం. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన అన్నదాత సుఖీభవ PM Kisan పథకాల ద్వారా ఒక్కొక్కరికి కూడా 20,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తామని ఆయన హామీ అయితే ఇచ్చారు. ఈ యొక్క హామీ ప్రకారం ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM Kisan పథకాల ద్వారా ప్రభుత్వం ఏర్పడిన 8 నెలలకైనా కానీ ఇంకా ప్రారంభించలేదు. మార్పులు చేర్పులు చోట చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM Kisan పథకాల్లో రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 14,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చింది. ప్రభుత్వం ఇచ్చినటువంటి PM కిసాన్కు సంబంధించి 6,000 రూపాయలు 3 విడతల్లో 6,000 రూపాయలు కలుపుకొని ఒకేసారి 20,000 రూపాయలు విడుదల చేయడానికి ఆమోదం అయితే తెలిపిందన్నమాట. ఇక ఇప్పుడైతే మనకు కొంచెం మార్పులు అయితే చేసింది ఈ కేంద్ర ప్రభుత్వం. ఇక ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి PM Kisan సహాయాన్ని 10,000 రూపాయలు పెంచాలని కేంద్రం క్యాబినెట్ అయితే నిర్ణయం అయితే తీసుకుంది. ఇక ఈ నెల చివరి వారం వరకు జరిగేటువంటి కేబినెట్లో ఈ సమావేశంలో ఈ యొక్క PM Kisan సంబంధమైన పథకానికి 10,000 రూపాయలు పెంచుతూ నిర్ణయం అయితే తీసుకురాబోతుంది కేంద్ర ప్రభుత్వం. ఇక ఈకేవైసీ సంబంధించిన 10,000 కనుక పెంచితే రాష్ట్ర ప్రభుత్వం 10,000 ఇస్తాము, అలాగే కేంద్ర ప్రభుత్వం 10,000 రెండూ కలిపి 20,000 రూపాయలు ఇస్తున్నటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఇదివరకే ప్రకటించడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకానికి అమలు చేయడానికి మనకు టైం అయితే వచ్చింది. కాబట్టి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో, బడ్జెట్లో సమావేశాల్లో కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM Kisan పథకాల ద్వారా దాదాపుగా 4,500 కోట్ల రూపాయలను సిద్ధం చేసిందని మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ఈ యొక్క బడ్జెట్ సమావేశాల్లో భాగంగా అయితే తెలియజేశారని. ఇక అన్నదాత సుఖీభవ PM Kisan పథకాల ద్వారా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి లక్షల రూపాయలు కూడా ఇస్తారని, రైతులు వారంతా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM కిసాన్కి ఇస్తాను పథకాల కోసం ఎదురు చూస్తున్నారని కూడా వాళ్ళందరికీ కూడా ఒక డబ్బులు విడుదల ప్రభుత్వం అయితే ఆమోదం అయితే తెలపబోతుంది. ఇక రైతులందరూ కూడా ఇప్పటికే ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో, అంటే 17వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు కూడా మనకైతే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ యొక్క పథకానికి సంబంధించి అన్నదాత సుఖీభవ PM Kisan పథకాల ద్వారా ఒకేసారి 20,000 రూపాయలు విడుదలకు సిద్ధంగా ఉన్నామని, కానీ మనకు సమయం లేదు కాబట్టి ఈ ఆర్థిక సంవత్సరం కూడా ముగిస్తుంది కాబట్టి మరొక 2 నెలల్లో యొక్క అదే సంవత్సరం వస్తుంది కాబట్టి ఈ యొక్క సమయాన్ని ఇప్పుడే అందించాలని నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. ఇందులో భాగంగానే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క సమయాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందన్నమాట. ఈ నేపథ్యంలోనే ఎల్లుండి జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకొని రైతులందరికీ కూడా డబ్బులు విడుదల ఆయన ఆమోదం తెలుపబోతున్నారు. ఇక రైతులందరూ ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ఇప్పటికే 4,500 కోట్ల రూపాయలను కూడా ప్రభుత్వం అయితే సిద్ధం చేసింది. కాబట్టి ఈ డబ్బులు విడుదలకు రైతుల వివరాలు సేకరించాలని అధికారులు అయితే ఆదేశిస్తున్నారు. ఈ నెల జరిగినటువంటి 17వ జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన అధికారులు ఆదేశిస్తే ఇక మనకు రైతులందరికీ కూడా డేటా అంతా కూడా సేకరించి అర్హుల జాబితాలో రైతులకు చోటు కల్పించి, అలాగే కొత్త వాళ్లకు ఈ నెల 17న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ను నిర్ణయం తీసుకొని కొత్త రైతులే ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే వారికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చి వారిని కూడా అర్హుల జాబితాలో చేర్చి వాళ్ళకి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM Kisan పథకాల ద్వారా ఒకేసారి 20,000 రూపాయలు ఇవ్వాలని కూడా ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక త్వరలోనే మనకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ మాట చెప్పారు కదా, ఈ యొక్క PM Kisan డబ్బులు 19వ విడత ఎప్పుడైతే వేస్తుందో అప్పుడే ఈ యొక్క మన రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులకు ఒకేసారి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. వారంలో కేంద్ర ప్రభుత్వం సీఎం యొక్క PM కిసాన్కు 19వ విడతకు నిర్ణయం అయితే తీసుకుని ఫిబ్రవరి మొదటి వారంలో ఇది యొక్క PM కిసాన్కు 19వ విడత సహాయాన్ని పంపిణీ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఈ యొక్క దాంతోపాటుగా అన్నదాత సుఖీభవ PM Kisan పథకాలకు 15,000 రూపాయలు మొత్తం కలిపి 20,000 రూపాయలు ఒకేసారి జమ చేయబోతున్నారు. ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM Kisan పథకాలకు సంబంధించి తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తానండి.